పెద్దల మాట చద్దిమూట అని మనందరికీ తెలుసు. నేను పితృదేవోభవ అన్న ఒక టైటిల్లో మా నాన్నగారి శతదిన శత జయంతోత్సవానికి ఆయన చెప్పిన వంద సూక్తులు నేను జ్ఞాపకం చేసుకుందాం అనుకుంటున్నాను. అందులో ఇవాళ నేను జ్ఞాపకం చేసుకునే సూక్తి డబ్బు ఖర్చు పెట్టడం గురించి. మా నాన్నగారు ఏమనేవారంటే, అరే కొంతమందికి డబ్బులు సంపాదించడంలో ఉన్న సరదా ఖర్చు పెట్టడంలో ఉన్నదిరా, కొంతమంది ఖర్చు పెట్టడం సరదాగా ఉంటుంది వాళ్ళకి, వాళ్ళ దగ్గర డబ్బులు ఉండొచ్చు ఉండకపోవచ్చు, నాకు మాత్రం డబ్బులు సేవ్ చేయడం అంటే దాచుకోవడంలో నాకు సరదా అని అనేవారు. తర్వాత ఏం చెప్పేవారంటే, డబ్బున్నవాడు డబ్బు లేనివాడు, ధనవంతుడు పేదవాడు, దానికి డెఫినేషన్ ఏంటంటే వంద రూపాయలు వచ్చినప్పుడు తొంభై తొమ్మిది ఖర్చు పెట్టుకుంటే వాడు ధనవంతుడురా, వంద రూపాయలు వచ్చినప్పుడు నూట ఒకటి ఖర్చు పెట్టుకుంటే వాడు పేదవాడు అని చెప్పేవారు. ఆయన లెక్క ప్రకారం ధీరుభాయ్ అంబానీ ఆయన కంటే చాలా పేదవాడు. ఎందుకంటే ధీరుభాయ్ అంబానీకి ఇద్దరు కొడుకులు ఉన్నారు, మా నాన్నగారికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. మా నాన్నగారు ఏమన్నారంటే, నేను కప్పు చూస్తే నాకు అప్పు గుర్తురాదురా, అందువల్ల డబ్బులు తనకి ప్రప దేశంలో చాలా ధనవంతుడు అయి ఉండొచ్చు అంబానీ, కానీ అతనికి ఉన్న అప్పు గురించి నా నాకే కాదు మొత్తం లోకానికి తెలుసు, నాకు అప్పు లేదురా, నేను అప్పు ఎవరికి ఇవ్వను, నేను అప్పు చేయను అన్నారు. అది ఆయన ప్రిన్సిపల్. సో మరి మా నాన్నగారు చెప్పిన ప్రకారం నేను ఉన్నానా అంటే నేను లేనని చెప్పాలి. ఎందుకంటే ఇవాళ రోజున అని నేను చెప్పను, కానీ నేను నా కెరీర్ మొదలుపెట్టినప్పటి నుంచి నాకు అప్పుడు వచ్చిన డబ్బుల కంటే నేను ఖర్చు పెట్టే డబ్బులు ఎక్కువయ్యాయి. ఎలాగ మేనేజ్ చేస్తున్నానో నువ్వు అడగచ్చు మీరు. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ అప్పుడు నాకు రెండు వేలు నాకు జీతం వస్తే రెండు వేల మూడు వందలు ఖర్చు పెట్టేవాడిని. ఆ మూడు వందలు మూడు వందలు దీపావళి వచ్చేప్పటికి పది నెలలకి మూ మూడు వందలు ఇంటూ పది మూడు వేలు అయ్యేది. దీపావళికి నాకు మాకు మా కంపెనీ వాళ్ళు ఏడు వేలు బోనస్ ఇచ్చేవారు. ఆ మూడు వేలు ఖర్చు పెడితే ఇంకో నాలుగు వేలు కరెక్ట్గా దీపావళికి నేను ప్లస్లో ఉండేవాడిని, దీ దీపావళి వరకు మాత్రం మైనస్లో ఉండేవాడిని. సో మా నాన్నగారికి ఈ విషయం చెప్పాను. నాన్నగారు అంటే నేను వచ్చే జీతానికంటే ఎక్కువ ఖర్చు పెట్టుకుంటున్నానండి, కానీ ఇయర్ ఎండ్ అయ్యేటప్పటికి నాకు లెక్క సరిపోతుందండి అన్నాను. అంటే నువ్వు పది నెలలు రెండు వేల మూడు వందలు ఖర్చు పెట్టి రెండు వేల రెండు వేల జీతం వచ్చినప్పుడు మూడు వందలు ఖర్చు పెట్టినప్పుడు, అదే నువ్వు రెండు వేలలో నువ్వు ఉన్నావు అనుకో, నీకు అప్పుడు ఆ ఏడు వేలు కూడా మిగులుతాయి కదా. సో నీకు ఖర్చు పెట్టే టెండెన్సీ ఉంది, కానీ సంపాదించే టెండెన్సీ కూడా ఉన్నారు. అలాగే మా నాన్నగారు చెప్పినట్టుగా పదేళ్ల తర్వాత నేను ఫారిన్ వెళ్ళి నా జీతం అప్పుడు ఐదు వేల ఐదు వందలు ఉండేది, దానికి పదకొండు రొట్లు అంటే అరవై ఆరు వేల నెలకి జీతం వచ్చేటట్టుగా నేను ఫారిన్ వెళ్ళాను. తర్వాత లక్షలు సంపాదించాం, తర్వాత ఎంతైనా సంపాదించవచ్చు, కానీ ఆ అలవాటు మాత్రం మానలేదు. ఇప్పుడు కూడా మేము వచ్చిన డబ్బులన్నీ ఫారెన్లో ఇరవై ఏళ్ళ తర్వాత నేను సంపాదించినంత బ్యాంకులో వేసుకుంటే మా నాన్నగారు అడిగేవారు, ఒరే నువ్వు ఎప్పుడు రా సంపాదించుకుంది ఇండియా వచ్చి అనుభవించి సుఖపడేది అనేది. నిజంగానే వాళ్ళు సుఖపడుతున్నారు. మా నాన్నగారు లేరు కానీ నాన్నగారిని రోజు తలుచుకుంటాను. కానీ నాకు ఆ ఆ బ్యాంకులో వేసుకున్న డబ్బులకి వచ్చేదానికంటే ఎక్కువ ఖర్చు పెడుతున్నాను. ఆ మరి ఆ అలవాటు మరి మరి ఈ అమెరికన్ కంపెనీస్ వాళ్ళు నేర్పిస్తారో లేకపోతే మన క్యాపిటలిజంలో ఉందో తెలియదు, కానీ నాకు తెలిసినంత వరకు అమెరికా రిచెస్ట్ నేషన్ అందరూ అనుకుంటారు, కానీ thirty to forty trillion dollars వాళ్ళకి డెట్ ఉందట. ఆ అప్పు కనుక వాళ్ళు నేను తీర్చను అని ఎప్పుడైనా అంటే మొత్తం ప్రపంచం అంతా కూడా కలిసినా కూడా అప్పు తీర్చలేరట. మరి వాళ్ళు ధనవంతులైన దేశమో పేద దేశమో మీరు నిర్ణయించుకోండి. వేరేస్ మన ఇండియా కానీ మిగతా వాళ్ళని చూసుకుంటే మనం తీర్చగలిగిన అప్పు, మనకున్న గోల్డ్ నిల్వలు కనుక మనం తీర్చే ఇచ్చేసేస్తే మన అప్పు తీర్చేయచ్చు. అలాగే మన మనకున్న ఆస్తి కనుక తీర్చేస్తే మన అప్పులు కనుక తీరిపోతే మనం ఎక్కువ అప్పులు చేసినట్లే కాదు. కానీ మన ఆస్తి కంటే కూడా మనకి అప్పులు ఎక్కువ ఉంటే అది ఆటోమేటిక్గా అది. చాలామంది డబ్బున్న వాళ్ళు మీరు తెలుసు, అనిల్ అంబానీ మా నాన్నగారు చెప్పిన తర్వాత జరిగింది, అనిల్ అంబానీ బ్యాంక్రప్ట్ చేశారని. ఇప్పుడు కంపెనీల్లో బ్యాంక్రప్ట్స్ వచ్చాయి. అందువల్ల దివాలా తీయడం అన్నది అది గొప్పతనం అనే కాదు, అది ఒక ఫెయిల్యూర్ ఇది. సో మనుషులకి దివాలాతనం ఉండదు. చాలామంది డబ్బులు లేకపోతే ఆత్మహత్య చేసుకుంటారు చేసుకుంటారు. అందువల్ల neither a borrower nor a lender be అని పొలోనియస్ అడ్వైజ్ ఫాలో అవడం మంచిది. ఇది ఎందుకు తలుచుకుంటా అంటే మా నాన్నగారు చెప్పింది నేను రోజు తలుచుకున్నా నేను పూర్తిగా ఫాలో అవ్వలేని పోయిన దాంట్లో ఇదొకటి. మరి మరి ఆ మాటకు వస్తే మా అమ్మగారు, మా తాతగారు వాళ్ళందరూ, మా అమ్మగారి ఫాదర్ వాళ్ళందరూ జమీందారులు. మా అమ్మగారికి ఇప్పుడు ఖర్చు పెట్టి ఎక్కువ పెట్టుకుంటారు. దేవుడి దయవల్ల తక్కువేం లేదు మాకు డబ్బులు. కానైతే ఆ మా నాన్నగారి డెఫినేషన్ ప్రకారం నేను పేదవాడిని. ఎందుకంటే నాకు వచ్చే ఇన్కమ్ కంటే నేను ఎక్కువ ఖర్చు పెడతాను. మరి ఎలా ఖర్చు పెడతారు మీరు అడగచ్చు. దానికి క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయి, రెండు క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయి. ఆ రెండు క్రెడిట్ కార్డులు ఖర్చు పెడుతుంటే ఎంత ఖర్చు పెట్టినా కూడా ఆ క్రెడిట్ కార్డు ఒక దాంట్లో లక్ష రూపాయలు, ఇంకో దాంట్లో రెండు లక్షల వరకు నేను ఎక్కువ ఖర్చు పెట్టవచ్చు. అది మళ్ళీ తర్వాత తీర్చేస్తుంటాం. ఆ తీర్చడంలో ఏం జరుగుతుందంటే డిపాజిట్లు నెమ్మది నెమ్మదిగా తగ్గుతుంటాయి. అది ఒక పద్ధతి. మరి అది ధనవంతుల పద్ధతి అంటారో పేదవాళ్ళ పద్ధతి అంటారో తెలియదు కాదు. కానీ ఒకటి మాత్రం నేను చెప్పగలను, మనం మనకున్న ఆస్తులు లెక్కేసుకుంటే, ఇగో ఇల్లు కోటి రూపాయలు ఇంకోటి అలా అలా లెక్కేసుకుంటే, మనకున్న అప్పులు లెక్కేసుకుంటే, ఆస్తి కనుక అప్పు కంటే ఎక్కువ ఉంటే మీరు ధనవంతులని అర్థం. అదే ఆస్తి కంటే అప్పులు ఎక్కువ ఉన్నాయంటే పేదవాళ్ళ కింద లెక్క. అందువల్ల దేవుడి దయవల్ల నా ఆస్తి కంటే అప్పులు ఎక్కువ లేవు, కానీ నా ఇన్కమ్ అంటే ఆదాయం కంటే వ్యయం ఎక్కువగా ఉంది. అది దాన్ని డెఫిషిట్ బడ్జెట్ అంటారు, డెఫిషిట్ ఫైనాన్సింగ్ అంటారు. అది మరి ప్రపంచంలో అన్ని దేశాలు చేస్తున్నాయి. మరి మన దేశం కూడా డెఫిషిట్ వర్ణ ఉంటుంది. ఆ వల్ల ఏమవుతుంది అంటే ఇన్ఫ్లేషన్ పెరుగుతుంది. కానీ మన దేశంలో మూడు పర్సెంట్ నాలుగు పర్సెంట్ ఇన్ఫ్లేషన్ ఉంది. అదే అమెరికాలో ఇన్ఫ్లేషన్ ఎందుకు లేదు అంటే వాళ్ళు ఆ డాలర్ని మొత్తం ప్రపంచం కరెన్సీగా పెట్టడం వలన వాళ్ళ అప్పు అంటే డెట్ని మిగతా దేశాలతో వాళ్ళు పంచుకుంటున్నారు. అది నా ఉద్దేశం ప్రకారం క్షమించరాని నేరం. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే మా నాన్నగారు చెప్పినట్టుగా కనుక ఎవరి ఇన్కంలోనే వాళ్ళు కనుక ఖర్చు పెట్టుకుంటే ఖర్చు పెట్టుకుంటే వాళ్ళు ధనవంతుల కింద లెక్క, ఇంకోటి మీద ఆధారపడిగా ఉంటుంది ఉన్నట్టుగా ఉంటుంది. సో ఇది నా మా నాన్నగారు నేను తలుచుకుని చెప్పింది. సో చూద్దాం మరి ఈ ఏడాదైనా సరే నా ఇన్కము ఎక్స్పెండిచరు సేమ్ ఉండాలనుకుంటున్నాను. పెద్దవాళ్ళ మాటలు పాటించడం వలన సుఖపడతాం కానీ కష్టపడం. ఇది నేను పాటించానని నేను అనుకోను, కానీ కానీ మా నాన్నగారు చెప్పినట్టు పేదవాడిని అవ్వలేదు. మొత్తానికి ఆ అప్పు తీర్చేస్తున్నాం కానీ బట్ ఇన్కమ్ కంటే ఎక్స్పెండిచర్ ఎక్కువే ఉంది. So signing off, Rajasekhar Polapragada. Polapragada వారి పొల్లు మాట పొల్లు మాదు అన్న పొల్లు పోదు అన్న మాటలో మనం ఆదాయం కంటే ఎప్పుడూ వ్యయం తక్కువ ఉండాలన్నారు మా నాన్నగారు. మా నాన్నగారికి నమస్కారాలు చెప్తూ ఇదే మా నాన్నగారు చెప్పిన వాక్యాల్లో ఇదొకటి ధనం గురించి. నమస్తే.